అండి, hi, welcome to Yummy Rides. ఈరోజు మనము గోంగూర పచ్చడి ఎలా చేద్దామో చూద్దాము. ఎలా చేస్తారో, మా ఇంట్లో ఎలా చేస్తామో అలాగే సేమ్ యాజ్ it is గా మీకు చూపిస్తాను ఈరోజు. మరి దానికి కావాల్సినవి ఏంటో చూసేద్దాము రండి. రండి, మన గోంగూర పచ్చడికి ఏమేమి అవసరమో చూద్దాము. గోంగూర ఇవి మూడు గుప్పెళ్ళంతా తీసుకున్నాను గోంగూర. ఇది మన గార్డెన్ లోదే, మన చెట్లది, ఫ్రెష్గా మంచి ఆర్గానిక్ గా పండించుకున్నది. నువ్వులు ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు, ఎక్కువ అవసరం లేదు. పసుపు కొంచెం, చింతపండు ఎంత చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. ఉప్పు, తాలింపుకు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇవి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర. ఇంతేనండి. చాలా సింపుల్, ఇంట్లో ఉండే వాటితోటే మనము పచ్చడి ఎలా చేద్దామో చూద్దాము. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని మనం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఈ నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు ముందుగా దోరగా వేయించి పెట్టుకుందాము. ఎక్కువ మాడకుండా లైట్గా తొందరగా వేగిపోతాయి ఇవి. ఇలా లైట్గా వేయించి పక్కన తీసి పెట్టుకుందాము. నువ్వులు వేగిపోయినాయండి చూడండి. దీన్ని ప్లేట్లకు తీసేసుకొని ఇందులోనే లైట్గా ఆయిల్ వేసేసుకుందాము. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడవగానే ఈ ధనియాలు వేసుకుందాము కొద్దిగా. మనము కడాయి పెట్టుకున్నామండి. పెట్టుకొని లైట్గా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుందాము.
ఎండుమిరపకాయలు కొంచెం ఒక్క టూ మినిట్స్ వేగిన తర్వాత ఒక్కొక్కటి ధనియాలు, జీలకర్ర అవి వేసేసుకుందాము. ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తీసుకొని ఇందులో మనం గోంగూర వేసుకొని వేయించేసుకుందాం. మనము వేయించినవన్నీ తీసుకున్నామండి. ఇవి సపరేట్ బౌల్లో. ఇదే ఆయిల్లో, ఇందులో కొంచెం ఆయిల్ ఉంది కదా, అది సరిపోతుంది. అదే ఆయిల్లో మనం ఈ ఆకంతా మగ్గబెట్టుకుందాము. చాలా మంచిదండి గోంగూర హెల్త్కి. ఖచ్చితంగా వారానికి ఒకటి రెండు సార్లు చేసుకొని తినండి. ఎలా వీలైతే అలా పచ్చళ్ళు, పప్పులు ఖచ్చితంగా యూజ్ చేయండి. చూడండి, మనం గోంగూర అంతా వేసేసుకున్నాం కదా, ఇది కొంచెం మగ్గనిద్దాము. మనం చింతపండు కూడా పెట్టుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు ఇందులోనే వేసుకు వేసేసుకుందాము. గోంగూర అంతా మగ్గుతుంది కదండి. ఇప్పుడు మనం చింతపండు పెట్టుకున్నాం కదా, కొంచెం చిన్న ముక్క, అది కూడా ఇప్పుడు ఇందులోనే వేసేసుకుందాము. దీంతో పాటే మగ్గిపోతుంది. ఒక్కసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము. ఇది మగ్గిపోతుంది, ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది. మనం మూత పెట్టేసుకుందాము. ఇది మగ్గేలోపు మనము నువ్వుల్ని మిక్సీ పట్టి, ఫస్ట్ నువ్వుల్ని మిక్సీ పట్టి ఆ తర్వాత ఈ వేయించి పెట్టుకున్న మిర్చి, ధనియాలు ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా అందులోకి వేసి మిక్సీ చేసుకుందాము. ఈ లోపు ఇది మగ్గిపోతుంది. తర్వాత దీన్ని వేసి ఎక్కువగా కాకుండా ఒక్కసారి తిప్పేసి పోపేసుకుందాం మనం. పదండి మిక్సీ పట్టుకొని వద్దాము. మనం నువ్వుల పొడి మిక్సీ పట్టేసుకున్నామండి. చూడండి, ఇందులోకే ఈ ఎండుమిరపకాయలు వేసి పట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా మగ్గిపోయింది. స్టవ్ ఆపేసాను. మంచిగా మగ్గిపోయింది కదా. ఇది కొంచెం చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేసి ఈలోపు అది మిక్సీ పట్టుకున్నది చూపిస్తాను. చూడండి, మిక్సీ పట్టేసుకున్న ఇది అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఇది వేసేసి లైట్గా ఒక్కసారి తిప్పుకొని వద్దాము. చూడండి, ఇందులో వేసేసుకుంటున్నా నేను మిక్సీ పట్టుకోవడానికి.
ఇందులోనే మనము ఉప్పు వేసుకుంటున్నా, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా సరిపోతుంది. మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టేసి మనం పోపు వేసుకుందాము. దానికి కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్, కొంచెం పచ్చళ్ళ ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు దినుసులు పెట్టుకున్నాం కదా, ఇవి వేసేద్దాము. ఆయిల్ వేడెక్కింది, ఇవి వేసి కొంచెం వేయించుకొని ఇవి వేయించేసుకొని మనం పచ్చడిని ఇందులోకి షిఫ్ట్ చేసుకుందాము. కొంచెము ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టుకుంటే తినేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇలాగే ఉంటే పది రోజుల వరకు మనకు నిల్వ ఉంటుంది పచ్చడి. చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి, చేసుకోండి. చాలా రెసిపీస్ ఉన్నాయి గోంగూరతోటి, నేను మళ్ళీ మళ్ళీ మీ ముందుకు అన్నీ తీసుకొస్తాను. మంచిగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఎంత తిన్నా తింటామండి మనం హాయిగా. ఇది వేడైందని ఇందులోకే మనం పచ్చడిని షిఫ్ట్ చేద్దాం. మనం ఇందులో కరివేపాకు కూడా వేద్దామండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకు వేస్తే. అయిపోయింది కదా, ఇది ఆపేస్తున్నా. ఆపేసి ఈ పచ్చడి ఉంది కదా, మనం ఇందులోకి వేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూను, పావు స్పూన్ సరిపోతుంది. ఒక పావు స్పూను పసుపు వేసుకుందాము. ఇప్పుడు మొత్తం పచ్చడి మంచిగా పోపుకంతా పట్టేటట్టు కలుపుకుందాం. ఇది ఎంత బాగుంటుందండి వేడి వేడి అన్నంలో తింటే, కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసి చేసుకున్నాం కదా, కొంచెం నువ్వులు, కొంతమంది పల్లీలు కూడా వేసుకొని చేస్తారు. అది ఇంకో రెసిపీ నేను మళ్ళీ మీకు చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చూడండి, పచ్చడి అయిపోయింది, మంచిగా రెడీ అయిపోయింది మన పచ్చడి అయితే. బౌల్లోకి తీసుకోవడమే అండి. కొంచెం చల్లగైన తర్వాత తీసుకుందాము. చల్లగా అయిపోయింది ఇది. చూడండి, వేడి వేడి మనకు రెడీ అయిపోయింది. అన్నం కూడా టేస్ట్ చేసి చూద్దాము.
చూడండి, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగుంది. ఆ మనం వేసిన ఎల్లిపాయ టేస్ట్, కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను అన్నం అయితే పెట్టుకొని రెడీగా ఉన్నాను చూడండి. టేస్ట్ చేద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ట్రై చేస్తున్నా. తినండి. వేడి వేడి అన్నంలో ఈ ఒక్క పచ్చడి వేసుకుంటే చాలండి, సరిపోతుంది, ఏది అక్కర్లేదు. కొంచెం నెయ్యి కానీ, కొంతమంది నూనె పచ్చి నూనె వేసుకుంటారు, అలా కూడా బాగుంటది. పల్లి నూనె ఉంటది కదా, పల్లి నూనె వేసుకుంటారు పైనుంచి. ఏది వేసుకున్నా వేసుకోకపోయినా బాగుంటది. చాలా అంటే చాలా బాగుందండి. పర్ఫెక్ట్గా కుదిరింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు ఎంత బాగుందో చెప్పలేను. ట్రై చేయండి తప్పకుండా, మిస్ కావద్దు ఈ వీడియోని. యాజ్ టీజ్గా సేమ్ ఇలాగే చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీకు నచ్చుతుంది. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మీరు చేసుకొని తినండి. నాకు కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో. ఇంకా చాలా గోంగూరతో రెసిపీస్ నేను చేసి చూపిస్తాను మీకు. హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా తినండి. మరి మళ్ళీ వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.